కార్మిక సంఘాల నాయకులకు ఏదైతే బొగ్గు బావుల వేలంపాటను వ్యతిరేకిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాకు తరలి వచ్చిన కార్మికులకు, ప్రజలందరికీ కూడా ఐఎఫ్టియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదనంతా కూడా మనం చూసాం. మోడీ, కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలన కొనసాగారు. మనం చూసాం, కేంద్రంలో ఉన్నటువంటి కానీ, రైల్వే శాఖ కానీ, పోస్టల్ కానీ, విమానయాలు కానీ, టెలికాంలు కానీ పెట్టుబడిదారులకు దారదత్తం చేసినటువంటి పరిస్థితి చూసాం. దాని తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మరి మోడీ గారు భారతదేశ రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితిని కూడా చూసాం. అయ్యా, రాజ్యాంగాన్నే కాదు, నిన్ను మార్చేసే పరిస్థితికి భారతదేశ ప్రజలు తీసుకొచ్చారు. కాబట్టి లొట్టమైనట్టుగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, నారా చంద్రబాబు నాయుడు వల్ల నీకు ఇక్కడ గంజి నీళ్లు తాగే అవకాశం దొరికిందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ సింగరేణి బొగ్గుబావులు నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సింగరేణిని ఇవాళ నువ్వు అప్పనంగా అమ్ముకుంటానంటే చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తి లేదని చెప్పేసి ఈ కలెక్టర్ ఆఫీస్ ధర్నా సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఇల్లందు బొగ్గుకు జన్మనిచ్చినటువంటి ఇల్లందు ఇవాళ ఇల్లందులో బొగ్గు లేదనేటువంటి పరిస్థితిని గమనించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ ఇల్లందులో పనిచేస్తున్నటువంటి సింగరేణి కార్మికులు అది కోయగూడెం కావచ్చు, మణుగూరు కావచ్చు, ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతా ఉన్నారు. ఇప్పటికే ముప్పై నలభై కోట్ల రూపాయలు సింగరేణి ఓవర్ బ్రిడ్జ్లు, ఇంకో బ్రిడ్జ్లు కట్టి ఖర్చు చేసింది. అక్కడ కార్మికులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తా ఉన్నది. తెలంగాణ వాడైన కిషన్ రెడ్డి మరి ఆంధ్ర హక్కు విశాఖ హక్కు అని చెప్పి అప్పుడు ఆందోళన నిర్వహిస్తే, ఇప్పుడు ప్రధానమంత్రి దాని వేలంపాట వేయట్లేదు, దాన్ని కొనేటువంటి శక్తి డబ్బున్నోడు రావట్లేదు కాబట్టి ఇప్పుడు లేదని మాట్లాడి తెలంగాణలో ఉన్నటువంటి సింగరేణి గనుల్ని వేలంపాట వేస్తా ఉన్నాడు. దీన్ని చూస్తూ ఊరుకునేది లేదు కిషన్ రెడ్డి గారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. ఇక్కడ ఉన్నటువంటి ఓసీ బావుల్ని సింగరేణికి అప్పచెప్పాలని ఈ ధర్నా సందర్భంగా హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ మధు గారిని మన ముందు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.